హాయ్ అండి, అగో స్కూల్ నుంచి పిల్లల్ని అయితే తీసుకొచ్చేస్తున్నారు చూడండి. ఒకరి చేయి ఒకరు పట్టుకొని ఎలా నడిచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళైతే బాగానే ఉంటారు, కానీ రోడ్డు దాటే దగ్గరే కొంచెం ఇబ్బంది అనమాట. అదిగో చూడండి. పదనాన్న చెల్లి చేయి పట్టుకో పద. వాళ్ళిద్దరైతే బాగానే వెళ్తారు, నాకే అక్కడ రోడ్డు దాటే దగ్గర ఇబ్బంది. మిగిలిన అన్ని విషయాలు పర్వాలేదు. మేము స్కూల్ నుంచి అదే స్కూల్కి తీసుకురావడానికి బయలుదేరే ముందు ఇంటి దగ్గర నాలుగింటికి బయలుదేరాము, కానీ ఇక్కడికి వచ్చేసరికి నాలుగు నలభై అయిపోయింది. నిజం చెప్పాలంటే అంతసేపు నడిచి ఆ పిల్లతో రావాలంటే చాలా కష్టం. కానీ ఇంటి దగ్గర నుంచి స్కూల్ దాకా ఎత్తుకోవాలన్నా కూడా చాలా కష్టమే. అలా నడిపించి తీసుకొని వాడిని తీసుకొచ్చేసరికి ఇంక రాత్రి అయిపోతుందేమో భయంతో ఆ పిల్లని తీసుకెళ్ళను. అది కాక అక్కడ ట్రాఫిక్ ఉంటుంది కదా, ఆ ట్రాఫిక్లో ఏ పరిగెట్టొద్దు హర్ష, పరిగెట్టొద్దు, చెల్లిని తీసుకో, చెల్లి చేయి పట్టుకో, పరిగెత్తొద్దు, మెల్లిగా తీసుకెళ్ళు. అటు చూడండి, అలా పరిగెత్తుతుంటే ఎక్కడైనా పడిపోతే ఇంకేం చేయాలి. నేనైతే ఇంకా ఇదిగో స్కూల్ బ్యా ఏంటి క్యారీ బ్యాగు, నెక్స్ట్ ఏమో బుక్స్ బ్యాగ్ ఏమో షోల్డర్కి పెట్టుకున్నా. వాళ్ళిద్దరిని ఇంకా ఇవి పట్టుకొని మోయాలంటే కొంచెం కష్టమే. అలా అని వీళ్ళు ఇలానే అల్లరి చేసుకుంటూ నన్ను ఏడిపించుకుంటూ తీసుకుని వెళ్తారనమాట ఇంటికి. అందుకే ఇద్దరిని తీసుకురాను, ఒక్కరినైతే ఏదోలాగా తీసుకెళ్ళిపోతాను. అమ్మా తెగ ఆయాసం వస్తుంది ఈరోజు మాత్రం. రండి చాలు ఇంకా ఆడుకునేది రండి రా. చాలా హర్ష, వాళ్ళు వస్తే చూస్తే కోప్పడతారు రా, కొడతారు రా.
వస్తున్నాను. ఇంకా అయిపోయింది, ఉండు. ఇంకా టైం వస్తుంది.
ఓకే బాయ్, నేను వెళ్ళిపోతున్నా, బాయ్. రా.
ఇంకా టూ మినిట్స్
ఆ టోమిట్ కూడా వద్దురా,
టూ మినిట్స్ ఆడుకో ఇచ్చాను.
చెయ్యి పట్టుకోమని చెప్తుంది వాళ్ళు చెల్లి, వాడు పట్టుకోకుండా వెళ్తున్నాడు.
ఇది కాదు, ఇది
మెల్లిగా మెల్లిగా మెల్లగా పదండి.
అమ్మ ఇదే కొనుక్కున్నాడు, ఇదే కొనుక్కున్నాడు.
అవి నీవే నాన్న, చెల్లికి వేసాను పద. చెల్లి షూ వేయలేక వేసాను చెప్పులు పద.
నాకా
నీ షూ నీ చెప్పులే అవి.
నాయా నీకాయే నాది
చెల్లి పడిపోయింది చూడు, చూపిస్తుంది.
తగిన
చూపిస్తుందా? ఏమంటుంది? అదే పోలేరా, పడిపోయావా? అయ్యో
అది నీ అది నాయా వదిలేదా? అది వదిలే డాడీ వస్తాడు, మందు చూస్తాడు కదా, అందుకే స్నానం చేసుకో, అందుకే దొరుకుతుంది.
ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తుంది పిల్ల. ఇప్పుడు దాకా బాగానే ఉంది, ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేస్తుంది. వీళ్ళు చేసే ఆటలకి ఆడే ఆటలకి అంతు పంతు ఉండదు.
ఓకేనా? అలా
ఈరోజు మా హర్షబాబుకి యూనిఫామ్ వేయలేదన్నమాట, నాన్ యూనిఫామే వేసాను.
ఎందుకంటే చూడు
ఎందుకంటే నిన్న తిరుపతిలో చినుకులు పడ్డాయి, ఆ చినుకులకి యూనిఫామ్ తడిచిపోయింది, అందుకని చెప్పేసి వేయలేదన్నమాట.
కదా, అయ్యో అయ్యో అయ్యో
మన ఇల్లు ఎక్కడ హర్ష? అటు కాదు కదా.
అవుతుంది.
ఎటుంది మన ఇల్లు?
అక్కడ ఉంది.
పద మరి, పరిగెత్తొద్దు ప్రశ్న.
బస్సు వస్తుందమ్మా.
ఇలా మెల్లిగా ఎప్పుడు నడుస్తారు? పదండి,
బస్సు వస్తుంది. అచ్చమ్మా, బస్సు వస్తుంది.
ఇటు రండి, బస్సు ఇటువైపు వచ్చేయండి, ఇటువైపు వచ్చేయండి, బస్సు వస్తుంది.
పోతుంది, బస్సు వస్తుంది.
రండి రండి, ఇటు రండి. ఈ వారిని ఈ వారిని నా పక్కన నడండి, పదండి. పదండి, ఇట్టే నా పక్కనే నడండి, అటువైపు వెళ్ళొద్దు, బస్సు వస్తుంది. అక్కడ నించోండి, ఒక నిమిషం ఆగండి, ఆగండి. ఇట్రా, ఆ బస్సు అటు వెళ్ళిపోతుందిలే. రండి, పదండి పదండి, వెళ్ళిపోదాం పదండి, ఫాస్ట్గా పదండి, ఇంకో బస్సు వస్తుంది పదండి. ఇటు రాదులే, వెళ్ళిపోతుంది, పదండి పదండి
వచ్చేస్తుంది బస్సు, వచ్చేస్తుంది బస్సు.
పదండి
వచ్చేస్తుంది అత్తమ్మ.
పదండి, వెళ్ళిపోదాం పదండి.
అమ్మ చూడు,
సరే పదండి,
అత్తమ్మ వచ్చింది. అత్తమ్మ అందుకే డాడీ వస్తారు, అందుకు డాడీ వస్తారు.
పదర్ష ఫాస్ట్గా తీసుకు పద. ఇంటి దగ్గర వాటర్ మెలన్ పెట్టాను, పద తిందాం.
అందుకే
నీకు వాటర్ మెలన్ కావాలా? వాటర్ మెలన్ కావాలా?
వద్దు, నాకు అయిపోతుంది.
మరి ఏం కావాలి?
నాకు ఏమీ వద్దు,
ఏం వద్దుకుపోతే మరి పదండి, జ్యూస్ ఇస్తా పదండి.
నాకు నాకు జ్యూస్ వద్దు.
మరి ఏం కావాలి?
అత్తమ్మ వస్తుంది. వాటర్ మెలన్.
సరే ఇస్తా పదండి, మరి ఫాస్ట్గా పదండి ఇంటికి.
వాటర్ మెలన్
వీళ్ళతో నడిచి నడిచి నాకు కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, కానీ వీళ్ళు మాత్రం కదలట్లేదు.
తాగుతుంది. ట్రాక్టర్
పదండి,
ట్రాక్టరే.
పదనానా
ట్రాక్టరే.
హర్ష, పదర్ష, ఫాస్ట్గా అడుగులేయండి.
ట్రాక్టరే. అది what plant plant
వీళ్ళేవో మాట్లాడుకుంటున్నారు.
అది కాదు ప్లాంట్. అది ప్లాంట్. అది ట్రాక్టర్.
పోనీ నేను వెళ్ళిపోనా? మరి రండి, అది ట్రాక్టర్.
అమ్మా ఎక్కడ వస్తుంది?
వస్తే రాని, పక్క నుంచి వెళ్ళిపోతాడులే, రా మీరు రండి.
వెళ్ళిపోతున్నాను.
రండి ఫాస్ట్గా రండి, నా వెనకే రండి. వస్తున్నారా? రా చెల్లిని ఫాస్ట్గా తీసుకురా.
అటు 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 అటు
ట్రాక్టరే అది, పిచ్చి ట్రాక్టర్. ట్రాక్టరే.
ట్రాక్టరే రా, తీసుకురా నాన్న.
అసలు దావా
రండి రండి రండి, ఫాస్ట్గా రండి రండి హర్ష. నాకు మంచినీళ్ళు వేస్తున్నారు, రండి తాగుదాం, వాటర్ తాగుదాం రండి
నాకు ఓటు
రండి.
పట్టింది పట్టింది కాలు పట్టింది కాలు పట్టింది మా డాడీ వస్తాడు.
సరే రండి
అమ్మా మా ఇల్లు అక్కడుంది.
రండి హర్ష, రండి హర్ష.
మా ఇల్లు అక్కడ ఉంది.
మన ఇల్లు ఎక్కడుంది?
అక్కడ అక్కడ
ఎక్కడ? అదేనా మన ఇల్లు? అది మన ఇల్లేనా? సరిగ్గా చూడు.
నేను చూడాను.
సరే పదండి.
అదే
గుండక్క నువ్వు కూడా చెప్పేస్తున్నావా అదే మన ఇల్లు అని?
గుండెకు బాయ్
గుండక్క గుండక్క
పాడి పాడి
రండి వెళ్దాం రండి
వస్తుంది.
రండి.
వస్తుంది.
ప్రసన్న హర్ష రండి. ఇగో ఈ పాపని ఇప్పటికైనా ఎందుకు తీసుకురాని అర్థమైందా? ఇందుకే తీసుకురాను నేను అసలు. ఈ పాపతో వస్తే ఒక ట్వంటీ మినిట్స్లో తిరిగి వచ్చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు వన్ అవర్ పైనే అయిపోతుంది వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా.
ఇప్పుడా
ఏం చెప్పారు ఈరోజు స్కూల్లో మేడం?
హండ్రెడ్
హండ్రెడ్ చెప్పారా? హండ్రెడ్ ఏం చెప్పారు చెప్పు.
పా చెప్పులు పా పా పా
సరే పద పదండి.
అటు పద అటు అటు
వీళ్ళు ఇంత హ్యాపీగా ఒకరి చేయి పట్టుకొని ఒకరు వెళ్తున్నారు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొట్టుకోవడానికి రెడీ అయిపోతారు.
అటు పద
అదేంటో ఇప్పుడున్న ప్రేమ ఇంటికి వెళ్ళినాక ఉండదు, అదేంటో తెలియదు. బయటకు వచ్చాక మాత్రం ప్రేమ వచ్చేస్తుంది, ఎక్కడ లేని ప్రేమ. ఈరోజు కరెంట్ లేదు కదా, ఇందాక పవర్ పోయింది కదా, ఆ పిల్ల ఇంక ఇంట్లో ఉండదని తీసుకొచ్చేసాను.
ఆహా.
అది ఏ ఏం వర్క్ చేస్తున్నారు లోపల?
అదే పైన అక్కడ కోయిలు కడుతున్నారు అంతే.
ఇంటీరియరా?
ఆ, బయట ప్లాస్టింగ్.
అయిపోతుందా? మూడు రెండు మూడు ఒకేసారి చేసేస్తారా?
యాడ పైన చేయలేదు.
ఫస్ట్ సెకండ్ తర్వాత ఏమో నెక్స్ట్.
ఆ, ఆ, నిదానంగా.
పోనీలే, నిజాన్ని లోపల ఇంటీరియర్ డిజైన్ ఎప్పుడు చేయిస్తారు? రెడీమేడ్ తెచ్చేస్తారట కదా, రెడీమేడ్ తెచ్చేస్తారంట కదా అదే ప్లైవుడ్ అది లోపల.
ఆ? ఏది? ఇప్పుడు కబ్బోర్డ్లు అన్నీ పెట్టుకున్నాము.
అవే రెడీమేడ్ తెచ్చేస్తారన్నారు వాణ్యకు చెప్పింది.
సిమెంట్తో కబ్బోర్డ్ చేసినాం ఆల్రెడీ.
చూసాను నేను, వచ్చాను కదా. వాటికే పైన వాటికి.
ఇంకా మన డోర్లు మాత్రమే తేవాల్సింది. ఆటోమేటిక్ మనకి ఉన్నాయి చూడు, అట్లా సేమ్ అంతే, అట్టే డోర్లు.
ఆహా పోన్లేండి, వేగంగా కంప్లీట్ చేసేయండి ఏదో రకంగా. ఏయ్ అటెక్కడికి చెత్త, ఇట్రండి. ప్రసన్న, ఏం ప్రసన్న అదా
మాకులు తెంపుకున్నా
ఇట్రండి. అల్లు అటు దిట్టి పదండి.
అమ్మా
నేను అగో కుక్క ఉంది చూడు, అక్కడ వచ్చేస్తుంది. బాబాయ్ నాకు భయం వేస్తుంది, నేను వెళ్ళిపోతున్నా, రండి.
అమ్మా నా ఆకులు తెంపుకున్నా
సరే నాకు భయం వేస్తుంది బాబాయ్, నేను వెళ్ళిపోతాను.
అమ్మ నీకు తెంపు
వద్దు నాకు భయం వేస్తుంది. అగో అక్కడ కుక్క ఉంది, వచ్చేస్తుంది, రండి. పరిగెత్తుకొచ్చేస్తుంది, వచ్చే హర్ష.
ఉండు ఆకులు తెంపుకుని
ఆ ఆకులు ఎందుకు
వద్దు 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 వద్దు.
అలా అమ్మ కొట్టేస్తుంది రా, చెట్టు అలా అమ్మ కొట్టేస్తుంది రా.
నాకు
రా హర్ష.
ఉండు
ఈ పిల్లుందే ఆడికి లేని కూడా నేర్పిస్తుంది, వాడికి తెలియని కూడా చెప్తుంది అనమాట. అందుకే ఈ పిల్లని తీసుకురాను. ఏయ్ రండి, ఇదిగో కుక్క వచ్చిందేమో కరిచేస్తుంది, రండి.
ఇక్కడుందా?
ఇక్కడే ఉంది, రండి. చెల్లిని తీసుకురా, భయపడుతుంది, వెళ్ళు.
మా ఇల్లు వచ్చేసిందమ్మా.
మన ఇల్లు వచ్చేసిందమ్మా అని వాళ్ళ వాళ్ళ చెల్లితో చెప్తున్నాడు. మా అమ్మ మా ఇల్లు వచ్చేసిందమ్మా అంట. మెల్లగా మెల్లగా పరిగెత్తొద్దు. ఏయ్ ప్రసన్న అటు వెళ్ళొద్దు, ఇటు పద, పదండి పదండి, గేట్ తీస్తే పదండి, లోనికి వెళ్ళిపోదాం.
ఉంది అందుకే
మరి అందుకే వెళ్ళొద్దు అటు ఇటు. ఇటు పద, ఇటు ఇటు, అటు కాదు.
ఆకులు పడేస్తున్నా అందుకే.
పడేయొద్దులే పద, అక్కడ పాములు అవి ఉంటాయి కరిచేస్తాయి.
పురుగున్నదేదా
సరే పదండి.
ఏదా పురుగు చూడు నాకు
ఏ అవి తెంపకూడదు, పడేయండి, అవి కళ్ళు పోతాయి అలాంటివి, అవన్నీ తెంపకూడదు, పదండి. పదర్ష నాకు తలకి వస్తుంది, పదండి.
డాడీ
ఇదిగో పద, పద పద ఫాస్ట్గా పదర్ష. చెల్లి చేయి పట్టుకొని తీసుకొని పద, పదండి పదండి.
దిక్కుచ్చారు దిక్కుచ్చారు దిక్కు బాల్ ఇది కాదు, కాదు.
ఇదిగో ఎంత నస పెడతారు రోజున. ఈ పాపను ఎప్పుడు తీసుకెళ్ళినా కూడా గంటన్నర రెండు గంటలు పడుతుంది ఇంటికి వెళ్ళి వచ్చేసరికి. పాపను తీసుకెళ్ళకపోతే ట్వంటీ మినిట్స్లో తిరిగి వచ్చేయచ్చు. ఇది మా ప్రాసెస్ రోజు. పాపను తీసుకెళ్తే ఒకలాగా, పాపను తీసుకెళ్ళకపోతే ఇంకోలాగా. పెద్దనాన్న పదండి.
అసలు అమ్మా ఇదేమంది
ఏది
కేకులు
అది మంది కాదు. మన ఇల్లు ఎక్కడా, మన ఇల్లు ఎక్కడా అని అడిగాను.
మరి ఇదేమంది
అది డాడీ సైకిలేరా?
ఆ డాడీ అందులో ఏముంది?
అది డాడీదే సైకిల్, అందులో ఏం లేదు. అది స్కిప్పింగ్ తాడు. అలా ఉండి డాడీ కొడతారు, అలా ఉండి వేసే జిప్పేసి.
ఇయ్యి
సరే డాడీ వేసుకుంటారు పద పదండి.
నా సైకిల్, నా సైకిల్ ఉంది, మా డాడీ
సరే చెల్లిని తీసుకెళ్ళు, జాగ్రత్త పడుతుంది, మెల్లిగా తీసుకో.
అమ్మ ఎవడొచ్చాడమ్మా ఇది?
నేనే ఇచ్చాను పద, నీకు ఇస్తాను పద, పైన ఉన్న ఇస్తాను పద.
నాకు
అదేంట్రా ఒకటే తెచ్చింది చెల్లి, ఇంకోటి ఎక్కడ పడేసింది?
నాకు
సరే పద, అక్కడ ఇస్తాను పద.
ఉంది కదా.
ఓకే అండి, ఇవి మా పాటలు చూసారు కదా, ఇలా ఉంటుంది పాపతో వెళ్తే. పాపతో వెళ్ళకపోతే ఈ పాటకు వచ్చేసి పాప దగ్గరే ఉండి ఉండేవాళ్ళు. ఈరోజు కరెంట్ లేదని తీసుకెళ్ళాను. ఓకే మరి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్.